మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. మీరు వెళ్ళండి.
కూడా సమ్మక్క జాతరకు అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసినాము. విచ్చలవిడిగా భక్తులు వచ్చి మొక్కులు సమర్పించుకొని మంచి జరగాలని కోరుకుంటున్నాము.
గ్రామంలో సమ్మక్క తల్లి అనేది ఉన్నది. గోదావరి పక్కకు అన్ని అక్కడ జలస్థానము అన్ని కాంచి అన్ని చేసినాము. అన్ని కార్యక్రమాలు అన్ని సక్రమంగా చేసినాము. జనం కూడా వస్తారు, మంచిగానే వస్తారు. చేసుకొని ముగించాలి.
ఇటిక్యాల గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరలో భాగంగా నిన్నటి రోజున బుధవారం సారలమ్మ గద్దెకు రావడం జరిగింది. అదేవిధంగా ఉదయం వడ్డరాలను కూడా తీసుకురావడం జరిగింది. ఈరోజు గురువారం కంకవనంని ఇక్కడ నుండి మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా సాయంకాలం సమ్మక్కని గద్దెలపైకి తీసుకురావడం జరుగుతుంది. రేపు భక్తులు మొక్కులు సమర్పించుకొని, రేపు అనగా శుక్రవారం రోజు మొక్కులు సమర్పించుకుంటారు. శనివారం రోజున అమ్మవారు మళ్ళీ వనప్రవేశం చేసి జాతరను ముగించుకుంటామని తెలియజేస్తున్నాం.
అన్న, దిగా, దిగా, అన్న, దిగా, తిడతారు, తిడతారు, దిగు.
మంచిగా వీడియో ఇది.
దిగు, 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 దిగు.
ఆగో దిగడాడు. ఆగలే, మంచిది. రెడీ. అటు చూడు, అటు చూడు, మంచిది. సిటీ కేబుల్కి రావాలి ఇలా. బ్రో, ఇటు తీరా. ఇటు తీ. ఇటు తీ ఒకసారి.
దింపరా,
ఒకసారి తీయి. ఒకసారి తీయి, ఒకసారి తీయి.
తీస్తా, దింపినా. దించు, వెనక సామి దించు. దించు, ఇద్దరు దించు. నువ్వు పెట్టుకోరి, ఇంకోటి అనుకోరి. కవర్, కవర్ తీసుకో, కవర్. ఇక అయ్యగారు తీసుకో. నువ్వు పంచులు పెట్టకు, బొట్టు పెట్టు ఫస్ట్. పంచులు పెట్టకు. బొట్టు పెట్టు.
లక్సెట్టిపేట్ మున్సిపాలిటీ ఇటిక్యాలలో ఈరోజు సమ్మక్క సారక్క జాతరకు రావడం జరిగింది. ఇక్కడ ఇంత మంచి ఏర్పాట్లు, చక్కని ఏర్పాట్లు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేసిన కమిటీ సభ్యులకు అందరికీ కూడా అభినందనలు. ఆ అమ్మవారి ఆశీస్సులు మంచిర్యాల జిల్లా ప్రజలందరిపై కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. అందరికి కూడా మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగించాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను.